బతుకమ్మ కుంట కబ్జాకు గురైందని వచ్చిన కంప్లైంట్ ఆధారంగా నాలుగు నెలలుగా వివిధ దశల్లో అధికారులతో పరిశీలించి పదిహేడు శాతం పనులు పూర్తి చేశామని, ఇంకా రెండు నెలల్లో మొత్తం పూర్తి చేసి బతుకమ్మ సంబరాలను ముఖ్యమంత్రితో చేసే విధంగా ప్రయత్నిస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. అంబర్పేటలోని బతుకమ్మ కుంటలో విద్యార్థులతో హైడ్రా అధికారులతో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ హనుమంతరావు, పలువురు అధికారులు పాల్గొన్నారు. హైడ్రా స్థాపించి రేపటితో సంవత్సరం పూర్తవుతుందని, ఈ సంవత్సర కాలంలో సామాజిక కోణంలో పనిచేశామని, ఇంకా ముందు కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తామని రంగనాథ్ తెలిపారు. హనుమంతరావు మాట్లాడుతూ హైడ్రా అంటే డిమాలిటేషన్ కాదు, హైడ్రా అంటే డెవలప్మెంట్ అని రంగనాథ్ నిరూపించారు. భారతదేశంలోనే తెలంగాణను రెండు వేల నలభై ఏడు వరకు నెంబర్ వన్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని తెలిపారు.
Protect and restore this lake,
And restore this lake, ensuring its health
ensuring its health for future generations.
for future generations. We will actively participate
We will actively participate
in the conservation efforts,
in the conservation efforts, reduce pollution, and promote
reduce pollution, and promote responsible water usage.
and responsible.
నా ఉద్దేశం ఏదైనా ఇవాళ భారతదేశంలో తెలంగాణ నంబర్ వన్ అని ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఈ తెలంగాణను అభివృద్ధి చేయాలని రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అదేవిధంగా అక్కడ చూడండి, హైడ్రా అంటే డిమాలిషన్ కాదు, హైడ్రా అంటే డెవలప్మెంటు, హైడ్రా అంటే చెరువులను బాగు చేయాలని, ఎన్విరాన్మెంట్ బాగుండాలని ఆలోచన చేసిన ఈ హైడ్రా మొదలు చాలా దుష్ప్రచారం చేశారు రంగనాథ్ మీద. ఈయన అన్ని ఇండ్లు కూలగొడుతున్నాడు, ఈయన ఇక్కడికి వెళ్ళి వచ్చిండు అన్నాడు. ఇవాళ ఇండ్లు కూలగొట్టడం ఎందుకంటే ఎక్కడైతే చెరువు పక్కకు నీళ్లు పోయే పక్కకు ప్రవాహ ప్రాంతం దెబ్బతింటది, దానివల్ల ఏది ఎన్విరాన్మెంట్ దెబ్బతింటదని ఆలోచన చేసి రంగనాథ్కు పని చెప్తే నిజంగా రియలీగా మా కలెక్టర్ గారికి అదేవిధంగా రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి వాతావరణం ఎవ్వరు అనుకోలే. ఇప్పటిదానికి మా సిస్టర్ బాగా మాట్లాడింది, నేను చిన్న ఉన్నప్పుడు చూడలేదు, కానీ నేను పుట్టినప్పుడు మాత్రం వీడంతా చెత్త చెదారం ఉండే, కానీ బతుకమ్మ వాళ్ళు తరతరాల నుంచి ఆడుతున్నారని చెప్పారు. ఈ వాతావరణం చూస్తుంటే నిజంగా హైడా ఈ సిటీలో అన్ని బాగు చేయాలని, అదేవిధంగా మోహన్ చెరువు దగ్గర అక్కడ కూడా చెరువు ఉన్నది, దాన్ని కూడా బాగు చేయాలని నేను రంగనాథ్ గారిని కోరుతున్నా. ఎందుకంటే పక్కకు నీళ్లు ఉన్నాయి, చెరువు ఉన్నది, చెరువును కాపాడితే నీళ్ళ డెప్త్ కూడా పెరుగుతుంది కనుక రంగనాథ్ గారు చాలా.
అట్లానే ఇది ఎవరి కోసం కాపాడుతున్నాము? మీ పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన ఇది చిన్నారుల కోసం, వీళ్ళ కోసం కాపాడుతున్నాం అన్నమాట. ఇవన్నీ చేయటం వల్ల రేపు ఒక అద్భుతమైన భవిష్యత్తును తీర్చడానికి ఇది ఉంటుంది. సో దీంట్లో మాకు ప్రతినిత్యం కూడా, అంటే కోర్టులో కూడా చాలా కేసులు వచ్చాయి. ముఖ్యమంత్రి గారు ప్రతినిత్యం కూడా మాకు ఆదేశాలు ఇస్తూ దీన్ని చాలా క్లోజ్గా రివ్యూ చేశారన్నమాట. రివ్యూ చేస్తూ మమ్మల్ని, లీగల్ టీమ్ని, కోర్టులో హైకోర్టులో ఉన్న టీంని, అట్లానే మాది ఇది సుదీర్ఘమైన వాదనలు దాదాపు నెల రోజుల పాటు మన సిటీ సివిల్ కోర్టులో కూడా జరిగాయి. సో ప్రతినిత్యం కూడా దీన్ని రివ్యూ చేస్తూ దీనికి కావాల్సిన ముందు ఏంటంటే మనం చెరువుల్ని మనం అభివృద్ధి చేయాలి. హైడ్రా అంటే డిమాలిషన్స్ కాదు, ఇది మనం చెరువులను అభివృద్ధి చేసి చూపించాలనేటటువంటిది ఏదైతే ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశాలు ఇచ్చారో దానికి అనుగుణంగా ముందు ఒక ఆరు చెరువులు మేము డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ బతుకమ్మ కుంట అనేది ఒక శాంపుల్ మాత్రమే, ఇంకా ఇట్లాంటి ఎన్నో బతుకమ్మ కుంటలు వస్తాయి, ఎన్నో బయటికి వస్తాయి మీకు. సో ఈ ఇది ఒక శాంపులే ఇది. సో ఇట్లాంటిది తర్వాత వస్తాయి వందలాది చెరువులు, లేకపోతే ఇది బహుశా టెన్స్ ఆఫ్ లేక్స్ కానీ పాండ్స్ కానీ అన్నీ బయటికి తీస్తాం. తీసి దాన్ని తప్పకుండా ఇవన్నింటిని కూడా మొత్తం రివైవల్ చేయటం చేస్తాం. సో దీంట్లో మా అధికారులందరూ కూడా చాలా కష్టపడి, హైడ్రా అధికారులందరూ కూడా ప్రతి వాళ్ళు కష్టపడి, ఎందుకంటే వాళ్ళందరి కష్టానికి బహుశా క్రెడిట్ నాకు వస్తుందేమో అనిపిస్తుంటుంది. సో వాళ్ళందరూ కూడా కష్టపడటంతో ఇక్కడ ఈ పరిస్థితి అనేది ఉందని కూడా నేను మీ అందరూ కూడా చెప్పగలుగుతాను. అండ్ దీంట్లో మాకు ఇక్కడ ఎవరైతే